జిల్లా కేంద్రంలోని సూర్య ధన్వంతరి దేవాలయంలో జయంత్యుత్సవాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ ధనలక్ష్మ సమేత ధన్వంతరి స్వామి కళ్యాణ మహోత్సవం మొదటి రోజు ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్రువమూర్తులకు అభిషేకాలు, సత్సంగ సభ్యులచే భజన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో founder chairman doctor Vadlagatta Rajanna, Udnala Srinivas, Latha, Bharatala Rajasekhar, Vadlagatta Shankar, Vadlagatta Gopi, Ellamelli Satyanarayana, Rajesh Satyanarayana, Peddi Srinivas, Ratnakar, Saikrishna, Mahender, Madan, Praveen, Puli Sridhar, Chennur Sridhar, Tirumala Shankar, Rasool, Jitender, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
మృత్యోర్ముక్షీయ హరిం విశ్వమేవేదం పురుష తద్విశ్వముపదీపతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతి. ఈ పంచామృతాలు మరి పంచగవ్యము అంటే ఆవు నుంచి వచ్చేది, మొత్తం ఆవు ఉండేవి రావాలి. పంచగవ్యాలు అంటే ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు గవ్యస్య కట్టెలు ఎలా కాలిపోతాయో మనం పేరు జన్మల చేసిన పాపాలు కానీ ఇప్పుడు మనం చేస్తున్న పాపాలు కానీ మొత్తం నశింపజేసేది ఆ పంచగవ్య ప్రాసనము. మనం మొదటిగా ఈరోజు కార్యక్రమము విశ్వక్సేన ఆరాధన, స్వామివారికి రక్షాబంధనం. రక్షాబంధనము అంటే రక్ష. మనము ఫస్ట్ ఏం చేయాలి, మన గుడికి వెళ్ళాలన్నా కానీ ఏ కార్యక్రమం మొదలు పెట్టుకోవాలన్నా కానీ మొదటిగా మనం ఏం చేయాలండి, మనము శుద్ధి కావాలి. మనం శుద్ధి కావాలంటే ఏం చేస్తాం మనము? మనం ఏం చేస్తాం స్వామి?
ఆనే ఉంది, ఆనే ఉంది. తీసా తీసా, ఫోటో తీసా, మంచిగా.